హాయ్ అండి, మేము కోసుకొచ్చిన Chinthachiguru చింతకాయలతో అయితే మా పిన్ని ఇలా పచ్చడి చేసింది. దానికోసం మనం ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అయ్యాక దానిలోనికి వేరుశనగలు వేసుకుని కొంచెం సేపు వేయించుకోవాలి.
ఆయిల్ హీట్
అవి వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకుని మరలా వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేసుకుని మొత్తం వేయించుకోవాలి.
అవ్వాలి. ఇప్పుడు
ఇందులోకి మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చి వేసుకుని కూడా వేయించుకోవాలి. ఇంకా లాస్ట్ గా టేస్ట్ కోసం నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండిలో ఆయిల్ వేసుకుని Chinthachiguru వేసుకుని ఇలా వేయించుకోవాలి. అన్ని ఒకేసారి ఫ్రై చేస్తే మనకి మాడిపోతాయి కాబట్టి ఇలా ఒక్కొక్కటిగా వేయించుకోవాలి.
అన్ని
ఇలా మనం వేయించుకున్న వాటిని మిక్సర్ జార్ లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించుకుని పక్కన పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకుని మనం గ్రైండ్ చేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయినట్టే. మా దగ్గర రెండు చింతకాయలు ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి అవి మేము వేసేసాం అందులో. మీకు ఒకవేళ పులుపు తగ్గితే కనుక చింతపండు కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చడిని మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.
Thanks.
Thanks for watching. Bye bye.